గురుగారు, వృశ్చిక రాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
వృశ్చిక రాశి రెండు గ్రహాలు యోగిస్తున్నాయమ్మ. సప్తమంలో గురువు, లాభంలో కేతువు. సకాలంలో పనిచేయడం ద్వారా విజయాన్ని పొందుతారు. ఏకాగ్రతతో పని ప్రారంభించండి, విఘ్నాలు తొలగుతాయి. ఎట్టి పరిస్థితుల్లోనూ నిరుత్సాహం చెందవద్దు, నిరాశ చెందవద్దు, భయపడవద్దు, చెడు ఊహించవద్దు. ముఖ్య కార్యాల్లో శ్రద్ధ పెంచాలి. పని ఎందే ధ్యాస ఉండాలి. అలాగే ఆత్మవిశ్వాసంతో కృషి చేస్తే అనుకున్నది లభిస్తుంది. ధర్మబద్ధంగా పనిచేయడం ద్వారా ఉద్యోగంలో మేలు చేకూరుతుంది. శాంతంగా సౌమ్యంగా సంభాషించండి. సాధ్యమైనంత వరకు మౌనంగా ఉండండి. విసుగు చెందకుండా ఓర్పుతో వ్యవహరించండి. సాధ్యాసాధ్యాలను దృష్టిలో పెట్టుకొని కృషిని కొనసాగించండి. మీ సంకల్పం మిమ్మల్ని గెలిపిస్తుంది. కుటుంబ సభ్యుల సలహాలు మేలు చేస్తాయి. మిత్రులతో కలిసి చేసే పనులు విజయవంతమవుతాయి. వారం మధ్యలో ఒక పనిలో శుభం జరుగుతుంది. ఆత్మవిశ్వాసం మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. నష్టాలు రాకుండా ఉండాలంటే వ్యాపారంలో చురుగ్గా పాల్గొనాలి. పరిస్థితులకు తగ్గట్టుగా నిర్ణయాలు తీసుకొని ముందుకు సాగండి. ఖర్చు పెరగకుండా ధనాన్ని పొదుపుగా ఉపయోగించండి. వారాంతంలో ఒక మంచి వార్త ఆనందాన్ని ఇస్తుంది.
అలాగే గురుగారు, ఈ రాశి వారు ఏ స్తోత్రాన్ని పఠించాలి?
వృశ్చిక రాశి వారు నవగ్రహ శ్లోకాలు చదువుకోవడం మంచిది.
గురుగారు, వృశ్చిక రాశి వారు ఏ ఆలయాన్ని సందర్శిస్తే శుభ ఫలితాలు కలుగుతాయి?
శివుడిని దర్శించాలి.
అలాగే గురుగారు, ఈ రాశి వారు ఏవేవి దానం చేయాలి?
నవధాన్యం అగ్నికి అర్పించండి.